అభియాన్ ఉద్యోగులు కరీంనగర్ జిల్లాలో గత పదకొండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. జిల్లా అధ్యక్షులు రాజిరెడ్డి గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్ గారి ఆధ్వర్యంలో చేస్తున్నారు. గత సంవత్సరం కూడా ఇదే మాదిరిగా సమ్మె చేయడం జరిగింది. అప్పుడు మా భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రివర్యులు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు కూడా ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపి ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే అప్పుడు ఏకశిలా పార్క్ లో పిసిసి ప్రెసిడెంట్ అయిన రేవంత్ రెడ్డి గారు, నేను గెలవగానే వంద రోజులలో మిమ్మల్ని పిలిపించి మీతోటి ఛాయ తాగుతా, ఛాయ తాగుతూ మీ సమస్యలను పరిష్కరిస్తా అని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం మీద పదిహేను రోజులైంది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి. ఇవాళ సమగ్ర శిక్ష అభియాన్కి చెందిన ఉద్యోగస్తులు వాళ్ళు అడిగే డిమాండ్లను ఇప్పటి వరకు పదకొండు రోజుల నుంచి చేస్తుంటే కనీసము వాళ్ళని ఇప్పటి వరకు చర్చలకు పిలవలే. వీళ్ళు అడిగే డిమాండ్స్ అన్ని కూడా న్యాయబద్ధమైన డిమాండ్స్. ఈ సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించిన దానికి అరవై శాతం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఇవ్వాలి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము వేరే పథకాలకు ఈ ఫండ్స్ ని డైవర్ట్ చేసి పాపము పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల జీతాలకు కూడా పనిచేస్తుంది. వీళ్ళను రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేసేంత వరకు వీళ్లకు పే స్కేల్ ప్రకారము జీతాలు చెల్లించాలి. వీళ్లకు ఉద్యోగ భద్రతతో పాటు ఆరోగ్య భద్రత, ఏదైతే వీళ్లకు ఇవాళ వీళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే వీళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. అదేవిధంగా జీవిత బీమా ఉండాలి. ఇక్కడ పనిచేస్తున్న మహిళలకు వేరే డిపార్ట్మెంట్స్లలో ఎట్లయితే గర్భిణీ స్త్రీలకు మెటర్నిటీ లీవ్స్ ఉంటాయో అదేవిధంగా వీళ్ళకు కూడా ఉండాలి. రిటైర్డ్ ఉద్యోగస్తులకు కూడా బెనిఫిట్స్ ఉండాలి. వీళ్ళ పోరాటం న్యాయమైన పోరాటము. భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలుపుతూ అసెంబ్లీలో కూడా బీజేపీ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు దీని గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. వెంటనే వీళ్ళను చర్చలకు పిలవాలి. ఇవాళ పదకొండు రోజుల నుంచి కేజీబీవీ స్కూల్స్లల్లా మొత్తం స్తబ్దత, అక్కడ ఉన్న విద్యా బోధన ఆగిపోయింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. తొందరగానే పదో తరగతి పరీక్షలు, బోర్డు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కనుక వెంటనే చర్చలకు పిలవాలి, వీళ్ళను రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేసేంత వరకు కూడా వీళ్లకు పే స్కేల్ ఏదైతే వేరే డిపార్ట్మెంట్స్ లో ఎట్లయితే ఇస్తుండ్రో దాని ప్రకారం పే స్కేల్ చెల్లించాలి. వీళ్ళకి ఆరోగ్య భద్రత కలిగించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. పూర్తిగా మద్దతు తెలుపుతాము. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు సంపత్రావు గారు, దాంతోపాటు ఇక్కడికి వచ్చిన బీజేపీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు.